వినుకొండ ఆర్టీసీ డిపోను గురువారం డి.సి.ఎం.ఈ తనిఖీలు నిర్వహించినట్లు డిపో మేనేజర్ నాగేశ్వరరావు తెలిపారు. డిపోలోని అన్ని నిర్వహణ విభాగాల రికార్డులను పరిశీలించినట్లు పేర్కొన్నారు. డిపోలోని బస్సుల భౌతిక నిర్వహణ వైఫల్యాలను తగ్గించడంలో భాగంగా మెకానిక్ సిబ్బంది పనితీరును తనిఖీలు చేసినట్లు పేర్కొన్నారు. అనంతరం నిర్వహణ సిబ్బంది, సూపర్వైజర్లతో కలిసి బస్సు యొక్క రోడ్డు టెస్టులకు వెళ్లినట్లు తెలిపారు. వినుకొండ ఆర్టీసీ డిపోను గురువారం డి.సి.ఎం.ఈ తనిఖీలు నిర్వహించినట్లు డిపో మేనేజర్ నాగేశ్వరరావు తెలిపారు. డిపోలోని అన్ని నిర్వహణ విభాగాల రికార్డులను పరిశీలించినట్లు పేర్కొన్నారు. డిపోలోని బస్సుల భౌతిక నిర్వహణ వైఫల్యాలను తగ్గించడంలో భాగంగా మెకానిక్ సిబ్బంది పనితీరును తనిఖీలు చేసినట్లు పేర్కొన్నారు. అనంతరం నిర్వహణ సిబ్బంది, సూపర్వైజర్లతో కలిసి బస్సు యొక్క రోడ్డు టెస్టులకు వెళ్లినట్లు తెలిపారు.